రోజు రవీంద్రనాథ్ లో సమర పేరే బీసీ నా సమర పేరే చట్ట సభల్లో యాభై శాతం రిజర్వేషన్ సాధించడమే లక్ష్యంగా మనం ఈ రోజు సమర పేరు చేసుకుంటున్నాం ఎందుకు కావాలి చట్ట సభల్లో రిజర్వేషన్ భారతదేశం ప్రజాస్వామ్య దేశం ప్రజాస్వామ్య దేశం అంటేనే ప్రజల కొరకు ప్రజల చేత ప్రజల వల్ల జరిగే ప్రజాస్వామ్యం మరి అలాంటి ప్రజల్లో ఎనభై యాభై ఆరు శాతం పైగా ఎనభై కోట్ల చట్టసమెంట్ ఎందుకు ఈ పార్లమెంట్ ఈ అసెంబ్లీ ప్రకారం మనకు ప్రాతినిధ్యం కావాలి ఆ ప్రాతినిధ్యం కొరకే చట్ట ప్రధాన రిజర్వేషన్తో మనం ఆర్కృష్ణ గారు గత యాభై సంవత్సరాలుగా ఈ పోరాటాన్ని కొనసాగిస్తున్నాడు మన సభల్లో రిజర్వేషన్ సాధించాలంటే దానికల్ల ముందు దేశ వ్యాప్తంగా కులఘన జరగాలి ఏ కులం ఎంతమంది ఉన్నారు ఆర్థిక సామాజిక విద్యా ఉద్యోగ రంగాలలో బీసీలు ఎక్కడ ఉన్నారు వాళ్ళని ఎక్కడ తీసుకురావాలి అంచె కులాలలో సమానం తీసుకొచ్చే ఉద్దేశంతో కావాలని ఎన్నో ఎలువ పోరాటాలు చేస్తున్నాం కేంద్ర ప్రభుత్వం కావాలని ఎక్కడ కులగాలన చేస్తే వీళ్ళకి ఇవ్వాల్సిన వాటా ఇవ్వాల్సి వస్తున్న కొత్తతోటి కుట్రతోటి ఈ బీజేపీ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం దీన్ని అడ్డుకుంటుంది మనం తెలంగాణలో సమగ్ర కులన జరుగుతోంది ఇంకొక పదిహేను రోజుల్లో మనకు అద్భుతంగా దానికి సంబంధించిన గణాంకాలు రాబోతున్నాయి దీని ద్వారా మనం బీసీలో ఎక్కడ ఉన్నాం ఏం పోగొట్టుకున్నాం ఎంత అంచు చేయబడ్డం మనకి ఏం కావాలో అంత తెలుసుకుంటాం కాబట్టి ఇలాంటి కులన దేశవ్యాప్తంగా వ్యాప్తంగా కూడా చెప్పేసి మనం చేస్తున్నాం అలాగే కేంద్ర ప్రభుత్వంలో ప్రత్యేక మంత్రిత్వ శాఖ కేంద్రంలో కోట్ల నన్ను బీసీలకు ఒక మంత్రిత్వ శాఖ ఉండదు మరి కేంద్ర బడ్జెట్ చూస్తే ముప్పై ఎనిమిది లక్షల కోట్ల బడ్జెట్ లో రెండు వేల కోట్లు ఒక్కొక్క బీసీ బిడ్డకు రాదు దాంతో మరి మనకు ప్రత్యేక మంత్రిత్వ శాఖ ఉంటే మనకు సంబంధించిన సంక్షేమం ప్రత్యేక బడ్జెట్ కోసం ఆ శాఖ చూస్తుండదు కాబట్టి మనం ప్రత్యేక మంత్రిత్వ శాఖ కోసం డిమాండ్ చేస్తున్నాం ఇట్లా ఎన్నో డిమాండ్లతో మనం ప్రధానంగా ఈ ఉద్యోగాలను కొనసాగిస్తున్నాం కాబట్టి ఇక్కడికి వచ్చిన అన్ని చిన్న నాయకులు విద్యార్థులు ఏ ఉద్యోగానికైనా అయినా బాగా చాలా వ్యాప్తి అంటే ఈ ఉద్యోగం ఎందుకు చేస్తున్నాం ఉద్యోగం చేయడం ద్వారా ఏం పొందుతామని అట్టడు ఉన్న గ్రామ స్థాయికి తీసుకునే రోజే మనం అందరం ముందుకెళ్తాం కాబట్టి దీన్ని తీసుకెళ్లాల్సిన బాధ్యత అందరి మీద ఉంది మనందరి ఉన్న సోషల్ మీడియా ద్వారా కూడా ఉండంగా ముందు తీసుకోవచ్చు సోషల్ మీడియా గ్రామాన్ని గ్రామ స్థలాలు అని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను తీసి చెప్పే వ్యక్తి హనుమంతరావు గారికి అందరికీ